హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
శైలేంద్ర రిషి ఉన్న రూంలోకి వెళ్తాడు. ఆ రూమ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. వసుధార పరిగెత్తుకుంటూ ఆ రూంలోకి వస్తుంది. వసుధార హమ్మయ్య అని ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆ రూంలో చక్రపాణి గారు ఉంటారు. చక్రపాణి ఇంకా అలా నిద్రలేచి, మా వసమ్మ, ఏంటి తను ఈ టైంలో ఎక్కడున్నాడు? బాబు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతారు చక్రపాణి శైలేంద్రని. అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. అడుగుతుంది నిన్నే, అర్ధరాత్రి తలుపు కూడా కొట్టకుండా అసలు లోపలికి ఎలా వచ్చావు అని అంటారు చక్రపాణి. అంటే అది రిషి ఉన్నాడేమోనని అని అంటారు శైలేంద్ర. రిషి బాబా, అల్లుడు గారు ఇక్కడెందుకుంటారు అని అంటారు చక్రపాణి. నేను అదే చెప్తున్నాను నాన్న, కానీ మనిషి అయితే కదా అర్థం చేసుకోవడానికి అని అంటుంది వసుధార. వసుధార అని అరుస్తాడు శైలేంద్ర. హే అరవద్దు, నువ్వు అరుస్తుంటే కంపరంగా ఉంది. అయినా రిషి సార్ లేరు నాకు తెలియదని చెప్తే నమ్మవా అని అంటారు వసుధార. నాకెందుకో డౌట్గానే ఉంది, కానీ ఇల్లంతా చెక్ చేసేలోపు ఈ ముసలోడు ఈ వసుధార ఇద్దరు కలిసి నన్ను చంపేసేలా ఉన్నారు, ఇప్పుడు వెళ్ళిపోవడమే బెటర్ అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, వెళ్ళు, నీ డౌట్ క్లారిఫై అయింది కదా, వెళ్ళు అని అంటుంది వసుధార. ఇంకా చక్రపాణి కూడా అలా ఇంకా వస్తూ ఉంటారు. వెంటనే ఇంకా శైలేంద్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రిషి, నువ్వు నాకు ఇవాళ దొరకకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు నా చేతిలో చిక్కుతావు, నా చేతిలోనే చస్తావు అని మనసులో అనుకుంటూ శైలేంద్ర వసుధార వాళ్ళ ఇంటి నుండి వెళ్ళిపోతాడు. వసుధార చక్రపాణి దగ్గరికి వస్తుంది. నాన్న అని టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఏమ్మా వసుమ్మ, అల్లుడు గారు ఎక్కడా అని వెతుకుతున్నావా అని అంటారు. అవును నాన్న, ఇంతకీ ఈ రూమ్లో నువ్వెలా ఉన్నావు నాన్న అని అడుగుతుంది వసుధార. ఇంకా చెప్తారనమాట చక్రపాణి. అమ్మా, వాడు గోడ దూకి రావడం నేను చూశానమ్మా, అందుకే అల్లుడు గారిని జాగ్రత్తగా మన వెనకాల ఉన్న పెరట్లో దాచాను, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను అతనికి డౌట్ రాకుండా అని చక్రపాణి చెప్తారు. హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. ఇంకా రిషి, మావయ్య గారు నన్ను ఎందుకు ఇక్కడికి రమ్మన్నారు, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు రిషి. సార్, మీకు అవన్నీ చెప్పాలంటే కాస్త ఓపిక పట్టాలి, మీకు సమయం రావాలి సార్, అప్పుడే చెప్తాం, ముందు రండి సార్ రెస్ట్ తీసుకోండి అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళిపోతుంది వసుధార రిషిని. అసలు ఏం జరుగుతుంది వసుధార, ఎందుకు మనం ఇలా దాక్కోవాల్సి వస్తుంది, ఎందుకు మనం ఇలా దొంగచాటుగా నిలబడాల్సి వస్తుంది, ఏ మనం శత్రువులని ఓడించలేమా అని అడుగుతాడు రిషి. సార్, ఓడించలేమని కాదు సార్, మీకు తెలిసిన వెంటనే మీరు చిటికలో వెళ్ళి వాడిని చంపేయచ్చు, కానీ ఇప్పుడు అన్నింటికంటే ముఖ్యమైన విషయం మీ ఆరోగ్యం సార్. మీ ఆరోగ్యం కుదుటపడిన తర్వాతే ఎలాంటి నిర్ణయమైనా మీరు తీసుకోండి, అంతేకాని ఇలా మీకు సగం ఒంట్లో బాగోనప్పుడు మీరు స్ట్రెస్ అవ్వడం మంచిది కాదు సార్ అని అంటుంది వసుధార.
ఇది ఇలా ఉండగా భద్ర ఆలోచిస్తూ ఉంటారు. నేను వెళ్ళగానే ఆ మహేంద్ర అనుపమ మాట్లాడుకోవడం ఆపేశారు. అసలు వాళ్ళు నా గురించి మాట్లాడుకుంటున్నారా, లేకపోతే రిషి ఎక్కడున్నాడనే విషయాన్ని మాట్లాడుకుంటున్నారా, ఏం మాట్లాడుకున్నారు అని ఆలోచిస్తూ ఉంటాడనమాట భద్ర. అప్పుడే మహేంద్ర ఇంకా భద్ర దగ్గరికి వస్తారు. ఏంటి భద్ర, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు సార్ అని అంటాడు భద్ర. సరే ట్యాంక్ డీజిల్ ఫిల్ చేసావుగా అని అంటారు. హా సార్, ఫుల్గా కొట్టించుకుని వచ్చాను అని అంటాడు భద్ర. నేను వసుధారాతో మాట్లాడడం జరిగింది అని అంటారు మహేంద్ర. అవునా సార్, మేడం ఏమన్నారు సార్ అని అడుగుతాడు భద్ర. నేను చెప్పాను నీకు సెక్యూరిటీ అవసరమమ్మా వసుధారా అని. అప్పుడే మహేంద్ర చెప్పింగానే ఇంకా వసుధార వద్దనింది. కానీ నేనే వసుధారాని కన్విన్స్ చేశాను, నీకు ఒక రక్షణ ఉండడమే మంచిదమ్మా, నీకు మంచిది అని వసుధారాని కన్విన్స్ చేశాను. వసుధార నువ్వక్కడికి వెళ్ళడాన్ని ఒప్పుకుంది, నువ్వు బయలుదేరచ్చు అని అంటారు భద్రతో మహేంద్ర. అవునా సార్, సార్ నాకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్, ఇప్పుడు నేను మనశ్శాంతిగా వెళ్ళి నిద్రపోతాను అని ఇంకా వెళ్ళిపోతాడనమాట భద్ర అక్కడి నుంచి. రేయ్ భద్ర, నువ్వు నిజమైన వాడివా లేకపోతే ఆ శైలేంద్ర మనిషివా అని తెలుసుకోవడానికే ఇదంతా చేస్తున్నాను అని చెప్పి మహేంద్ర అనుపమ మనసులో అనుకుంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భద్ర శైలేంద్రకి కాల్ చేస్తాడు. మహేంద్ర కాల్ లిఫ్ట్ చేయకముందే, ఇంకా లేవకముందే కావాలని ఎవ్వరు చూడని టైంలో సీక్రెట్గా శైలేంద్రకి కాల్ చేస్తాడు. హలో సార్ అని అంటారు. చెప్పరా అని అంటాడు శైలేంద్ర. సార్, మన ప్లాన్ సక్సెస్ అవబోతుంది. నేను వసుధారాకి సెక్యూరిటీగా వసుధార దగ్గరికి వెళ్ళబోతున్నాను. ఖచ్చితంగా టైం చూసుకొని వసుధారాని వేసేస్తాను అని అంటారు భద్ర. రేయ్, అది మాత్రమే ముఖ్యం కాదు, వసుధారాని తర్వాత కనబడితే రిషిని కూడా వేసేయ్. రిషి ఎక్కడున్నాడో వెతికి మరీ వేసేయ్. నేను నీకు మాట్లాడుకున్న దానికంటే 10 రెట్లు ఎక్కువ డబ్బిస్తాను, సరేనా అని అంటాడు శైలేంద్ర. అలాగే సార్, మీకు నేను ఈవినింగ్ కల్లా గుడ్ న్యూస్ చెప్తాను అని చెప్పి ఇంకా వెనక్కి తిరుగుతాడు భద్ర. అక్కడ మహేంద్ర ఉంటాడు. మహేంద్ర భద్ర చెంపపై ఒక్కటి కొడతాడు. ఒక్కసారిగా భద్ర షాక్ అయిపోతాడు. ఎవరితోరా, ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతారు. సార్ అంటే అది అని అంటాడు శైలేంద్ర గురించి చెప్పకుండా భద్ర. ఏంటి మహేంద్ర అలా చూస్తూ ఉన్నావు, ఫోన్ తీసుకొని చూడు అని అంటుంది అనుపమ. ఇంకా ఫోన్ తీసుకొని చూస్తారనమాట. ఫోన్ తీసుకొని నంబర్ చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర. అనుపమ, ఇది శైలేంద్ర నంబర్ అని అంటారు మహేంద్ర. అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చెప్పు, ఎందుకు కాల్ చేశావు, వాడికి ఎందుకు కాల్ చేశావు అని అడుగుతారు మహేంద్ర. అంటే సార్ అది అది అని తడబడుతూ ఉంటారు. చెప్తావా చెప్పవా అని కాలర్ పట్టుకుంటాడు మహేంద్ర.
సార్ వదలండి సార్ అని గట్టిగా వెనక్కి వెళ్తాడనమాట భద్ర. నన్నే నాకే ఎదురు సమాధానం చెప్తావా? నిన్నిలా కాదు, నిన్ను పోలీసులకి పట్టిస్తా. అంతవరకెందుకు, ముకుల్ దగ్గరికి వెళ్తే నీ బండారం అంతా బయటపడుతుంది అని ముకుల్కి కాల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు మహేంద్ర. సరే సార్ మీ ఇష్టం, మీరు కాల్ చేయండి, కానీ ఒక్కసారి పోలీసులకి కాల్ చేసే ముందు నేను చెప్పేది వినండి. నేను చెప్పేది విన్నాక మీరు ఎంతసేపైనా కాల్ చేసుకోండి, నాకు అవసరం లేదు, జైలుకు వెళ్ళడానికి కూడా నేను సిద్ధమే అని అంటారు భద్ర. భద్ర మాటలకి అనుపమ అలా చూస్తూ ఉంటుంది. మహేంద్ర ఒక్క నిమిషం, ఏదో చెప్తానంటున్నాడుగా, చెప్పనివ్వు విందాం అని అంటుంది అనుపమ. ఇంకా భద్ర హ్యాపీగా ట్రై చేస్తూ ఉంటాడు ఏదో చెప్పడానికి. ఇది ఇలా ఉండగా రిషికి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తూ ఉంటుంది వసుధార. వసుధార నువ్వు తిన్నావా అని అడుగుతాడు రిషి. లేదు సార్, నేను తర్వాత తింటాను అని అంటుంది వసుధార. నా కోసం నువ్వు అన్నీ వదిలేసి వచ్చి ఇలా ఇక్కడ ఇబ్బంది పడుతున్నావు కదా వసుధార. మన కాలేజ్, మన స్టూడెంట్స్, మన మిషన్ ఎడ్యుకేషన్ అన్నీ చాలా గుర్తొస్తున్నాయి వసుధార అని అంటారు రిషి. అవును సార్, నేను కూడా మన కాలేజ్ని చాలా మిస్ అవుతున్నాను, కానీ తప్పదు కదా సార్, కొన్ని రోజులు ఈ అజ్ఞాతవాసం మనకి తప్పదు అని అంటుంది వసుధార. ఇంతకీ ఇప్పుడు కాలేజ్లో ఎవరు అన్నీ చూసుకుంటున్నారు అని అంటారు రిషి. ఫణీంద్ర సార్కి నేను చెప్పాను కదా సార్, ఫణీంద్ర సరే అందరినీ చూసుకుంటున్నారు, పాపం మనం వెళ్ళేంత వరకు వాళ్ళకి బరువు తప్పదు అని అంటుంది వసుధార. అప్పుడే రిషికి ఆ లెటర్స్ అయితే గుర్తుకు వస్తాయన్నమాట. ఇంక వెంటనే వసుధార, ఆ రోజు పాండ్యన్ మనకి ఇచ్చిన లెటర్స్ మన దగ్గరే ఉన్నాయి కదా అని అంటాడు రిషి. అవును సార్, మన దగ్గరే ఉన్నాయి, వాటిని మనం చూద్దామా అని అడుగుతుంది వసుధార. సరే వసుధార, ఆ లెటర్ని ఒక్కొక్కటి నువ్వు చదువు, నేను వింటాను అని అంటారు రిషి. ఓకే సార్ అని ఆ లెటర్స్ని తీసుకువస్తుందన్నమాట వసుధార. ఇది ఇలా ఉండగా భద్ర మహేంద్ర అనుపమతో మాట్లాడుతూ ఉంటాడు. సార్, నేను శైలేంద్రతో మాట్లాడింది నిజమే, కానీ మీకు ఒక నిజం చెప్పాలి అనుకుంటున్నాను. నేను శైలేంద్ర మనిషిని కాదు సార్ అని అంటాడు భద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర అండ్ అనుపమ. ఏంటి నువ్వు మాట్లాడేది, ఇప్పుడు కావాలనే నాటకాలు ఆడుతున్నావా అని అంటారు మహేంద్ర. సార్ నేను చెప్పేది నిజం సార్, కావాలంటే మీకు నేను సాక్ష్యాన్ని చూపిస్తాను అని ఒకరికి ఫోన్ చేసి మాట్లాడతాడనమాట భద్ర. ఎవరికి ఫోన్ చేశావు అని అడుగుతుంది అనుపమ. చూస్తారు కదా మేడం, మీకే అర్థమవుతుంది అని అంటారు భద్ర. అప్పుడే ఇంకా కార్ దిగి అలా ఒక వ్యక్తి నడుచుకుంటూ వస్తారు. తను ఎవరో కాదు, ముకుల్ అన్నమాట. ముకుల్ మహేంద్ర అనుపమ దగ్గరికి వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. మహేంద్ర, సార్ మీరిక్కడ అని అంటారు. సారీ సార్, మీకు చెప్పకుండా నేను ఒక పని చేయాల్సి వచ్చింది అని అంటాడు ముకుల్. ఏంటది అని అడుగుతుంది అనుపమ. మేడం, మహేంద్ర సార్ ఇతను ఎవరో కాదు, భద్ర, అండర్ కవర్ పోలీస్. తను చాలా మిషన్స్ని సక్సెస్ఫుల్ చేశాడు. ఇది జగతి మేడం కేసు అనేది చాలా క్రిటికల్గా ఉంది. అసలు మేడం కేసులో ఎవరు నిందితులో ఎవరు కరెక్టో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. కాబట్టి నేనే తనని స్పెషల్ డ్యూటీపై అండర్ కవర్ పోలీస్గా అపాయింట్ చేశాను. తను నార్మల్గా మనుషులలో కలిసిపోయి, రౌడీలలో కలిసిపోయి ఎవరు ఆర్డర్ ఇస్తారా అని వెయిట్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ని మాకు ఇస్తూ ఉంటారు. అది మాత్రమే కాదు, పక్కా ప్లాన్ చేసుకొని మరీ ఆ క్రిమినల్ని చంపేస్తారు. అలా ఇప్పటికీ తను 100 సక్సెస్ఫుల్ మిషన్స్ని కంప్లీట్ చేశారు, 100 క్రిమినల్స్ని ఎన్కౌంటర్ చేశారు అని భద్ర గురించి చెప్తూ ఉంటారు ముకుల్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర అండ్ అనుపమ. భద్ర సార్, నేను మిమ్మల్ని మోసం చేయాలనుకోవటం లేదు. అసలు జగతి మేడం కేసు గురించి విన్నాక నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఒకప్పుడు జగతి మేడంకి నేను స్టూడెంట్ని. జగతి మేడం చాలా మంచివారు, వారు ఎప్పుడూ అందరి మంచే కోరుకునేవారు. అలాంటి వారు సడన్గా చనిపోయారంటే సంథింగ్ is strange అని నేను అనుకున్నాను. శైలేంద్ర వాయిస్ రికార్డ్ నాకు సార్ వినిపించారు తీసుకువచ్చి. అది ఖచ్చితంగా శైలేంద్ర గొంతే అని నేను గుర్తుపట్టాను. కానీ వాడు తెలివిగా తన గొంతు కాదని చెప్పి తప్పించుకున్నాడు. అప్పుడే ముకుల్ సార్ నన్ను కలిశారు. కలిసి ఈ కేసుకి నీ హెల్ప్ అవసరమని నన్ను అడిగారు. కాబట్టే ఒక రౌడీగా నేను వాళ్ళలో కలిసిపోయాను. ఎప్పుడెప్పుడు శైలేంద్ర నా డోర్ వచ్చి కొడతాడా అని వెయిట్ చేశాను. ఒకరోజు శైలేంద్ర నన్ను వచ్చి కలిశాడు అని చెప్తూ ఉంటారు. శైలేంద్ర రిషి వసుధారాన్ని చంపేయమని చెప్పాడు. నాకు ఎవరో తెలియనట్టే నటించాను. తర్వాత నాకు అతను ఫోన్లో ఫోటో చూపించాడు. మెల్లగా చేస్తాను, ప్లాన్ ప్రకారం చేస్తానని ఇన్ని రోజులు తప్పించుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు మీకు నిజం తెలిసిపోతుందని నేను అనుకోలేదు. నేను వచ్చింది రిషి సర్ని, వసుధారా మేడంని సేఫ్గా ఆ శైలేంద్ర పంపే రౌడీల బారి నుంచి కాపాడడానికే కానీ వాళ్ళ ప్రాణాలు తీయడానికి కాదు సార్ అని అంటారు భద్ర మహేంద్రతో. మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. భద్ర అండ్ ముకుల్తో, సారీ భద్ర, నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను. నువ్వు ఆ శైలేంద్రతో మాట్లాడేసరికి నువ్వు శైలేంద్ర మనిషివేమో అని అనుకున్నాను, సారీ అని అంటారు మహేంద్ర. పర్లేదు సార్, నేను అండర్ కవర్ కాప్ని కదా, నాకు ఇలాంటి అవమానాలు ఇలాంటి తిట్లు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, మీరు ఏమీ కంగారు పడద్దు. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, ఆ శైలేంద్ర దగ్గర ఎక్కువ కాలం మనం రిషి సార్ని దాచలేం. రిషి సార్ కూడా నిజం తెలియాల్సిందే. మీరు నిజం ఎంత త్వరగా రిషి సార్కి చెప్తే అంత త్వరగా అందరూ యాక్షన్ తీసుకోవచ్చు అని అంటాడు భద్ర. కానీ మన దగ్గర సరైన సాక్ష్యాధారాలు లేవు కదా భద్ర అని అంటారు ముకుల్. సార్ ఉన్నాయి సార్, ఎందుకంటే నా వాయిస్ రికార్డ్స్ మాత్రమే కాదు, నేను ఆ రోజు అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. ఎప్పుడైతే ముకుల్ ఆ రౌడీలను కొడతాడో ఆ రౌడీలను తప్పించుకునేటట్లు భద్రానే చేస్తాడు కదా. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్తాడనమాట భద్ర. ఫోన్లో వీడియో కెమెరా అయితే ఓపెన్ చేసుకొని ఇంతకీ పని ఎలా చేశారు అని అడుగుతాడనమాట. ఇంకా భద్ర కావాలనే ఏం చెప్పమంటావు, ఆ శైలేంద్ర సరేమో ఆ రిషిని వేసేయమని చెప్తున్నాడు, వాడేమో తప్పించుకొని పోయాడు, ఇప్పుడు ఆ వసుధార కూడా ఇలా తప్పించుకొని పోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పి ఇంకా డైరెక్ట్గా వాళ్ళు మాట్లాడిన మాటల్ని మొత్తం వీడియో రికార్డ్ చేస్తాడనమాట భద్ర. అయితే మన దగ్గర సరైన సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఇప్పుడు ఖచ్చితంగా రిషి సర్కి మనం నిజం తెలియజేయాలి అని చెప్పి ఇంకా రిషి దగ్గరికి బయలుదేరుతారు భద్ర, ముకుల్, అనుపమ అండ్ మహేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార అన్ని లెటర్స్ని ఒకటి తర్వాత ఒకటి చదువుతూ ఉంటుంది. అప్పుడే లాస్ట్ లెటర్ అయితే వస్తుంది. ఇంకా లాస్ట్ లెటర్ వచ్చే లోపే చక్రపాణి అక్కడికి వస్తారు. అమ్మా వసమ్మ అని చెప్పి వసుధారని పిలుస్తారు. సార్ ఇప్పుడే వస్తాను అని వసుధార లెటర్ అక్కడ పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. ఇంకా రిషి ఆ లెటర్ వైపు చూస్తూ ఉంటాడు. రిషి పర్సనల్ ఫ్రమ్ జగతి అని రాసి ఉంటుంది. జగతి అని కనబడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి. ఇంకా రిషి వెంటనే ఆ లెటర్ని తెరిచి చదవడం స్టార్ట్ చేస్తాడు. అందులో జగతి మేడం శైలేంద్ర చేసిన కుట్రలు, శైలేంద్ర చేసిన కుతంత్రాల గురించి ఉంటాయి కదా. ఇంకా అదంతా చదివిన రిషి ఒక్కసారంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అమ్మ అమ్మ చంపింది అని ఇంకా చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా అండ్ తనకైతే అసలు బ్రెయిన్ పనిచేయదనమాట రిషికి. అప్పుడే వసుధార రిషి కోసం జ్యూస్ తీసుకుని వస్తుంది. వసుధార ఇంకా చాలా బాధపడుతుంది రిషిని చూసి. సార్ ఏమైంది సార్, ఎందుకు అలా ఫీల్ అవుతున్నారు, ఏమైంది అని అడుగుతుంది వసుధార. వసుధార, ఇన్నాళ్ళు నా కళ్ళు కప్పి మమ్మల్ని మోసం చేసింది మా అన్నయ్య శైలేంద్రే, కావాలంటే ఈ లెటర్ చూడు, అమ్మ రాసిన లెటర్ ఇది అని అంటాడు రిషి. ఏంటి అత్తయ్య గారు రాసిన లెటరా అని వెంటనే వసుధార లెటర్ చూసుకొని చదువుతుంది. ఒక్కసారిగా వసుధార కూడా షాక్ అయిపోతుంది. వసుధార, నేను అన్నయ్యని ఊరికే వదిలిపెట్టను, అమ్మని ఎందుకు చంపావని నేను అన్నయ్య నిలదీయాలి, నేను వెళ్తాను వసుధార అని పైకి లేస్తూ ఉంటాడు రిషి. సార్ వద్దు సార్, మీరు వెళ్ళొద్దు అని అంటుంది వసుధార. ఇంకా రిషి మాత్రం నన్ను ఆపద్దు వసుధార అని వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా మహేంద్ర, భద్ర, ముకుల్ అందరూ చక్రపాణి ఇంటికి రీచ్ అవుతారు. రిషిని చూసి నాన్న రిషి అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తారు మహేంద్ర. డాడ్ మోసం, డాడ్ మోసం, ఇన్నాళ్ళు మనతోనే ఉంటూ మంచిగా నటిస్తూ అమ్మని చంపింది ఎవరో కాదు శైలేంద్ర, శైలేంద్ర అన్నయ్య అని అంటారనమాట రిషి. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర. అంటే ఈ నిజం నీకు తెలిసిపోయిందా నాన్న? నాన్న వాడిని మనం ఊరికే వదలకూడదు నాన్న, ఖచ్చితంగా ఖచ్చితంగా వాడిని చంపేద్దాం అని అంటారు మహేంద్ర. అవును డాడ్ చంపేద్దాం, నేను వెంటనే వెంటనే అన్నయ్యని చూడాలి అని చెప్పి ఇంకా రిషి, మహేంద్ర, వసుధార వీళ్ళందరూ శైలేంద్ర వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు.
ఇది ఇలా ఉండగా శైలేంద్ర, ఏంటి ఈ భద్ర ఎప్పుడు కాల్ చేస్తాడని వెయిట్ చేస్తుంటే వాడు కాల్ చేయటం లేదు అని చెప్పి ఇంకా ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా కార్ సౌండ్ వినపడేసరికి ఇంకా దేవయాని, ధరణి, ఫణీంద్ర అందరూ బయటికి వస్తారు. శైలేంద్ర దగ్గరికి వెళ్తాడనమాట రిషి. రిషిని చూసిన శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే రిషి గన్ తీసుకుని వెళ్ళి, ఎందుకు ఎందుకు అమ్మని చంపావన్నయ్యా అని అడుగుతాడు. ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు రిషి చూసేసరికి శైలేంద్రకి. వద్దు వద్దు, నన్ను చంపొద్దు రిషి, నేను చేసింది తప్పే కానీ అని ఏదో ఒకటి కవర్ చేస్తూ ఉంటాడనమాట శైలేంద్ర. వద్దు, ఇంకేం చెప్తావన్నయ్యా, ఏం చెప్తావు? ఒక నిండు ప్రాణాలను బలి తీసుకున్న నీకు భూమి మీద బ్రతికే హక్కే లేదు, నిన్ను నేను చంపేస్తాను అని చెప్పి ఇంకా చంపడానికే వెళ్తూ ఉంటాడు రిషి శైలేంద్రని. అప్పుడే Mukul, sir please sir please, మీరు ఒకడు తప్పు చేశాడని మీరు తప్పు చేసి హంతకుడిగా మారద్దు, వీడిని ఏం చేయాలో నాకు బాగా తెలుసు, రేయ్ రారా పోలీస్ స్టేషన్కి అని ముకుల్ ఇంక పట్టుకొని శైలేంద్రని వెళ్తూ ఉంటాడు. అప్పుడే భద్రం చూస్తాడనమాట శైలేంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏంటి అలా చూస్తున్నావు? నేను ఎవరో తెలుసా? అండర్ కవర్ పోలీస్ ఆఫీసర్ని. నువ్వు ఏది చెప్తే అది చేస్తా అనుకుంటున్నావా? ఇన్నాళ్ళు వాళ్ళకి ఏమీ జరగకుండా నేనే కాపాడాను, ఇకపై కూడా నేనే కాపాడతాను, నువ్వేమి చేయలేవు అని ఇంకా గట్టి వార్నింగ్ ఇస్తాడనమాట భద్ర. ఇంకా కోపంగా భద్ర వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శైలేంద్ర. అలా ఇంకా శైలేంద్రని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. అలా నిజాన్ని శైలేంద్ర గురించి తెలుసుకుంటాడు రిషి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.